క్రీస్తు వారు చెప్తున్నాడు ఏమని? తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామంలో ఏం చేయమని? బాప్తిసం తీసుకోమని. ఇప్పుడు యేసు క్రీస్తు వారే చెప్పాడంటే ఖచ్చితంగా ఆ విషయాన్ని మనం ఏం చేయాలి? వినాలి, దాన్ని ఖచ్చితంగా మనం పాటించాలి.
వాళ్ళు అంటారు నాతో, పాస్టర్ గారు యేసుక్రీస్తు తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామంలో ఇవ్వమని చెప్పాడు కాబట్టి, అదే తండ్రి యొక్క కుమారు యొక్క పరిశుద్ధాత్మ నామంలో నేను యేసుక్రీస్తు చెప్పింది తప్ప నేను ఎవరిది వినను అన్నాడు. అసలు యేసుక్రీస్తు నేను చెప్పనే చెప్పలే నీకు. నువ్వు బైబిల్ చక్కగా చదువుతలేవు. నువ్వు యేసుక్రీస్తు నీకు చెప్పలే, యేసుక్రీస్తు అపోస్తులకు చెప్పాడు. చదువు మత్తయి సువార్త 28 అధ్యాయం ఇంటికి వెళ్ళాక చదువు. ఆయన అపోస్తులను పిలిపించి, ఆయన తన శిష్యులను పిలిచి తన శిష్యులకు ఇచ్చాడు ఆజ్ఞ. అది సర్వలోకమునకు వెళ్ళి సర్వ సృష్టికి సువార్త ప్రకటించుము, అనేకులను నా శిష్యులుగా చేయుము, తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్క నామంలో బాప్తిజమం ఇచ్చుచు అనేకులను నా శిష్యులుగా మీరు చేయండి అని ఎవరు చెప్పాడు? అపోస్తులకు చెప్పాడు. ఇప్పుడు అదే అపోస్తులు ఇక్కడ అపోస్తుల కార్యం 2వ అధ్యాయములో అక్కడ యూదులందరూ వచ్చి వారిని అడిగినప్పుడు ఏం చేయమంటావు చెప్పని అడిగినప్పుడు అప్పుడు వారు చెప్పిన ఆన్సర్ ఏంటంటే, మీరందరూ మారు మనసు పొంది, రక్షణలో మొదటి మెట్టు మారు మనసు, పశ్చాత్తాప మారు మనసు, మీరు మారు మనసు పొంది పశ్చాత్తాపడి ఆ తర్వాత పాప క్షమాపణ నిమిత్తం ప్రతి వాడు, ఒకరు కాదు ఇద్దరు కాదు, ప్రతి వాడు యేసుక్రీస్తు నామములో బాప్తిసం పొందుడి, అప్పుడు మీరు పరిశుద్ధాత్మ వరం పొందుతారు. ఆ శిష్యులకు చెప్పిన బోధ ఇక్కడ అపోస్తల కార్యంలో మత్తయి సువార్త 28వ అధ్యాయంలో చెప్పబడిన బోధ, శిష్యులకు చెప్పిన బోధ ఇక్కడ అపోస్తల కార్యంలో వాళ్ళు స్పష్టంగా వాళ్ళు నెరవేర్పు చేశారు. యేసు ఏ నామములో బాప్తిసం అని చెప్పాడో ఆ నామంలోనే ఇచ్చారు. ఆయన చెప్పింది కరెక్టే, వీళ్ళు చేసింది కరెక్టే. ఆయన చెప్పింది ఏంటిది? తండ్రి యొక్క కుమారుని యొక్క పరిశుద్ధాత్మ నామంలో బాప్తిస్మం ఏమన్నాడు. ఆ నామమే యేసుక్రీస్తు నామమని శిష్యులకు బయలుపరచబడ్డది. అందుకే ఆ తండ్రికి కుమారుడికి పరిశుద్ధాత్మకున్న ఏకైక నామము, ఆ దేవునికున్న ఏకైక నామము అదే ప్రభు అయిన యేసుక్రీస్తు నామము. ఆ నామములో వాళ్ళు బాప్తిస్మం ఇచ్చినట్టు బైబిల్ చెప్తా ఉన్నది. వాళ్ళు అపోస్తులైన వారు ఆ బోధనే బోధించారు. యూదుల దగ్గరనే కాదు, చూడండి, గుర్తుపెట్టుకోనండి.